హాయ్ సిస్టర్స్, ఈరోజైతే మరో మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చానండి. ఇదైతే స్టాకు 10 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, ఆపోజిట్ కలర్స్ అయితే. ఇది మంచి ఆర్గంజ శారీస్ అండి. వీటిని వస్త్రం సిల్క్ అని కూడా అంటారు. ప్యూర్ అనమాట ఆర్గంజ్లో. అసలు క్లాత్ చాలా బాగుంది. ఏదైనా సరేనండి, మీకు ఆల్రెడీ తెలుసు మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది, క్లాత్ బాగుంటుందని మీకు తెలుసు. అందులోనే నెంబర్ 1 క్వాలిటీనే నేను తెప్పించాను అనమాట. ఒకసారి శారీ మొత్తం చూడండి, ఎంత మంచి లుక్ ఉందో. ఇందులో స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చూసారా, సారీ పళ్ళు చూసారా, పళ్ళు డిజైన్ ఎలా ఉందో. పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్లో వస్తాయన్నమాట, రెండు సేమ్ లాగా వస్తాయన్నమాట. స్పెషల్ అదే అనమాట. నిజంగా క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీరే ఒకసారి బుక్ చేసుకున్న తర్వాత అంటారు. ఇప్పటి వరకు చాలామంది సిస్టర్స్ కూడా నాకు అదే మాట చెప్తారు, క్వాలిటీ బాగుంటుంది మీ దగ్గర, రీజనబుల్ ప్రైస్ ఉంటుందని. నేను అలాగే ఈ శారీని కూడా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నా. మీరు ఒకసారి చెక్ చేసుకోండి మనం ఇచ్చే ప్రైస్. నేను 750 విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి ఇస్తున్నానండి. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, violet and lemon yellow border ఆపోజిట్లో వచ్చినాయి. అవి ఒక 5, ఇవి ఇందులో ఒక 5 అయితే మొత్తం 10 శారీస్ ఉన్నాయి. ఎవరికి కావాలన్నా వెంటనే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఆర్డర్ పే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్.